కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి మండలం బ్రాహ్మణక్రాకలో వైసీపీ నిర్వహించిన రోడ్డు షో కార్యక్రమంలో MP అభ్యర్థి విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై శనివారం మాజీ MLA వంటేరు వేణుగోపాల్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రాహ్మణక్రాకలోనే కాదు, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మచ్చలేని నాయకుడిగా పేరు తెచ్చుకున్నానని, అటువంటి నన్ను టీడీపీ వాళ్లకు 7 కోట్లకి అమ్ముడు పోయానని వ్యాఖ్యానించడం సరికాదని అన్నారు. నేను విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై కాణిపాకం విఘ్నేశ్వరుడిపై ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నానని, నువ్వు మీ నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రమాణం చేస్తావా అని వంటేరు సూటిగా ప్రశ్నించారు. ఒక పెద్ద మనిషిగా మా ఊరు వచ్చి మా ప్రజలను అవమానించారని, మా గ్రామ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలని వంటేరు డిమాండ్ చేశారు. 2014లో మీ పార్టీలో చేరారని, అప్పుడు మీరు ఎన్ని కోట్లు ఇచ్చారని ఆయన ప్రశ్నించారు. ఒక మాజీ ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు మీ పార్టీకి సేవ చేస్తే కనీసం సామాన్య కార్యకర్తగా కూడా విలువ ఇవ్వలేదని ఆయన అన్నారు. 1994లో రాజకీయంలోకి వచ్చానని, నా రాజకీయ జీవితంలో అవినీతి నిరూపించాలన్నారు. ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి 30 కోట్లు డిమాండ్ చేయడమే కాకుండా 100 కోట్లు పార్టీకి చూపించాలన్నారు. మాది రాజకీయ కుటుంబమే కానీ అవినీతి కుటుంబం కాదని, కోట్లు కుమ్మరించలేకే పార్టీకి దూరం అయ్యానన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విదేశాలకు తిరుగుతుంటారని, కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ అని, వారు మీకు అందుబాటులో ఉండాలని MP అభ్యర్థిగా విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి 365 రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటామని అన్నారు. కానీ ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం విజయసాయిరెడ్డి టీవీల్లో తప్ప ప్రత్యక్షంగా కనబడరని ఆయన ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో కాకర్ల సునీల్, సర్పంచ్ ఇండ్లా సుధాకర్, టీడీపీ మండల కన్వీనర్ పులిగంటి మధుమోహన్ రెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి, మందపల్లి మాల్యాద్రి యాదవ్, వంటేరు జయచంద్రారెడ్డి, అప్పలనాయుడు, కంచర్ల వినోద్ నాయుడు, పచ్చా పెంచల నాయుడు, ఏగురి రఘు, సుబ్బారెడ్డి, మట్టెపు కొండలరావు, సర్పంచ్ మంగళ తిరుమల, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సంతోషం మీరందరూ వచ్చినందుకు కూడా. ఒకటి, నిన్న అంత పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి ఇక్కడే వచ్చారు. ఆ పెద్ద మనిషి మా ఊరు వచ్చి మా ఊరు ప్రజలను అవమానించాడా, లేకపోతే నేను మా ప్రజల్ని, మా ఊరు గ్రామస్తుల్ని అవమానించే కారణంగా నేను బిహేవ్ చేశానన్నది ఆయనకు తెలియదు పాపం. అది ఈ విధంగా చూస్తే ఆయన వచ్చి అంతా ఏదో ఓట్ల కోసం వచ్చాడు, బాగానే ఉంది, ఆయన పోటీ చేస్తున్నారు పెద్ద మనిషి, అంతవరకు నేను ఒప్పుకుంటా. అయితే నేను ఒకటి మాత్రం అడుగుతున్నా పెద్ద మనిషిని, అయ్యా తమరు ఆర్థిక నేరాలతోటి తమరు ఆర్థిక నేరాలతోటి 16 నెలలు జైల్లో వచ్చినటువంటి వాళ్ళు మీరు. ఏ రోజైతే మీరు ఆర్థిక నేరాలతోటి గవర్నమెంట్ని మోసం చేసి జైల్లోకి వెళ్ళారో మీ ఊరు తాళ్లపూడి ప్రజలు తల ఉంచుకున్నారు. మేము మా ఊరు కాదు బాధపడేది, మీ గ్రామ ప్రజలు ఎప్పుడైతే జైల్లోకి వెళ్ళావో ఆ రోజు మీ గ్రామ ప్రజలు తల ఉంచుకున్నారు. ఇంకోటి చెప్పనా, ఆయన పెద్ద చదువు చదివి వచ్చాను అన్నాడు, మంచిదే. అయితే ఎంతోమంది ఆడిటర్స్ ఉన్నారు, మరి నువ్వు ఏం ఆడిటర్ అయ్యా? పాపం జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించినట్టు ఆస్తులను సరిగా ఆడిటింగ్ చేయించుకోలేక, సరిగా దాచిపెట్టలేక అలాంటి జగన్మోహన్ రెడ్డిని కూడా 16 నెలల్లో జైల్లో వేయించినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు కాకుండా పాపం ఆ పెద్ద మనిషిని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జైలుకు పంపించినటువంటి వ్యక్తి నువ్వు. ఈరోజు ఎక్కడికో వచ్చి నువ్వు ఒకరి మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఏదేమైనా ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇప్పటిదాకా చెప్పాల, నేను ఒక 14 రోజుల క్రితం తమరిని ఒక విల్లా విజయవాడలో, విల్లా నంబర్ 11 and 12 విజయవాడలో తాడేపల్లిలో విల్లాస్లో 11, 12లో నేను వచ్చి కలిసిన తమరిని. 12లో కూర్చోబెట్టారు, 11లో ఇంకో ఎవరితో మాట్లాడుతున్నారు. ఒక గంట తర్వాత నన్ను కూడా పిలిచారు. తమరు నాకు ఉదయగిరి టికెట్ ఇచ్చేదానికి 30 కోట్లు డిమాండ్ చేశారు. మీరు తమరా ఈరోజు చెప్పేది 30 కోట్లు డిమాండ్ చేశారు మీరు తమరు. ఏది నాకు వైసీపీ టికెట్ ఉదయగిరి సీట్ ఇచ్చేదానికి. అలాంటి వ్యక్తి 30 కోట్లు మేము వాళ్ళు ఇవ్వగలిగితే ఈరోజు నేనే ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ని. నాకు అంత స్తోమత లేదు 30 కోట్లు తమరికి ఇచ్చేదానికి. ఉన్నారు చాలామంది పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళ దగ్గర బహుశా ఈరోజు నాకైతే తెలీదు, మరి ఈరోజు వీళ్ళు ఇచ్చారా లేదా అనేది నాకైతే తెలీదు. నన్ను మాత్రం మీ తమరు దాని విల్లా నెంబర్ 11లో, చివరిలో విల్లా నెంబర్ 11లో తమరు 30 కోట్లు డిమాండ్ చేశారనే విషయం నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నిన్న నిరాధారమైనటువంటి 7 కోట్లు నేను అమ్ముడు పోయాను, మీ నాయకుడు 7 కోట్లు అంటే 5,000 ఓట్లు చూపించి తెలుగుదేశం నాయకులకి ఆ ఓట్లని కూడా నేను మీకు వేయిస్తాను కాబట్టి నాకు మీరు 7 కోట్లు ఇవ్వండి అని చెప్పి నేను డిమాండ్ చేసినట్టు సదరు నాయకులు చెప్పారు.
అదే 5,000 ఓట్లకి 7 కోట్లు కన్నా ఇస్తే ఈ 2,50,000 మంది ఓటర్స్కి ఎంత డబ్బు ఇవ్వాలో ఒకసారి ఆ పెద్ద మనిషి బహుశా ఆడిటర్ గారికి లెక్కలు తెలుసుంటాయి. కానీ మరి ఆయన ఎందుకు 5,000 ఓట్లకి 7 కోట్లు చెప్పాడు, ఎందుకు ఆ ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే తెలియదు. ఒకటి చెప్తున్నా, ఒక విషయం మాత్రం చెప్తున్నా, బ్రాహ్మణ కాక ప్రజలే కాదు, కావలి ఉమ్మడి నియోజకవర్గ ప్రజలే కాదు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడ మీరు అడిగినా సరే వాటి వేణుగోపాల్ రెడ్డి, వేణుగోపాల్ సంగతి ఏంటో తెలియనటువంటి వ్యక్తి ఈ జిల్లాలో లేరు. వేణుగోపాల్ రెడ్డి 10 రూపాయలు తీసుకున్నాడంటే నమ్మే వ్యక్తి కూడా ఒక్కరు కూడా లేరు, నీ పక్కన ఉన్నటువంటి నాయకులు కూడా లేరు. అలాంటి దాన్ని అంత పెద్ద మనిషి, పార్టీలో నెంబర్ 2 ర్యాంక్ ఉన్నటువంటి మనిషి ఈరోజు బ్రాహ్మణ క్రాక్కి ప్రత్యేకంగా వచ్చి నా మీద బురద జల్లడానికి రావడం అనేది ఆశ్చర్యకరమైనటువంటి విషయం నీకు. ఏదేమైనప్పుడు కూడా ఒకసారి చెప్తున్నాను, నేను రాజకీయాల్లోకి వచ్చాను ఎప్పుడు 1994లో. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడ కూడా, ఇప్పుడే కాదు నేను చెప్తున్నా, ఈ 7 కోట్లే కాదు, అంతకుముందు కూడా ఎక్కడైనా సరే ఒక రూపాయి నేను కానీ తీసుకున్నట్టుగా ప్రూవ్ చేయగలిగితే నేను సదరు పెద్ద మనిషికి ఒక సవాల్ విసురుతున్నా. మాకు అనేక మంది కోటీశ్వరులు ఈ రోజుల్లో ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే కనీసం 100 కోట్లు ఉండాలి, వాళ్ళు చూపించాలి. అలాంటి పరిస్థితుల్లో మా కుటుంబం అంతది కాకపోయినా ఒక రాజకీయ కుటుంబం నుంచి వ్యక్తిని వంటేరు తిరుమల కొండారెడ్డి గారు ఆ రోజుల్లో జిల్లా కాంగ్రెస్ బోర్డు మెంబర్గా ఉన్నారంటే అది పెద్ద పదవి. తర్వాత మా ఫాదర్ వరదారెడ్డి గారు దాదాపు 30-35 సంవత్సరాలు ఈ ఊరికి సర్పంచ్గా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యం ఆయన స్వాతంత్ర యోధుడు. ఒక స్వాతంత్ర యోధుడు కడుపును పుట్టినటువంటి వ్యక్తి నేను. అలాంటి వ్యక్తిని ఎన్ని కూడా గమనించకుండా ఈ ఊరికి వచ్చి ప్రత్యేకంగా వచ్చి నా మీద నిరాధారమైనటువంటి ఆరోపణ చేయడం అనేది నిజంగా చాలా చాలా దురదృష్టకరమైన సంఘటన. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఇది. ఏ రోజైనా ఆయన విజయసాయిరెడ్డి గారి పాపం ఆయనకి ఇదేదో చెప్తారు చూడండి, కామెర్లకి ఏమంటారు, కామెర్లనా అంతా మొత్తం ఉన్నోళ్ళంతా పసుపుగా కనిపిస్తారు. ఆయనకి అవినీతి అనేది నిద్రపోయినప్పటి నుంచి నిద్రపోయేదాకా అదే పని ఆయనకి. ఆయనకు అందరూ అదే విధంగా కనిపిస్తున్నారేమో బహుశా ఆ పెద్ద మనిషికి.
తమను నమ్మి పాపం విశాఖపట్నం రీజనల్ ఏరియాగా పెడితే మొత్తం విశాఖపట్నం అంతా దున్నేసి కొన్ని వేల కోట్లకు అధిపతి అయ్యావు. ఇంకో మాట చెప్పారు నిన్న, 365 రోజులు మీకు అందుబాటులో ఉంటానని అంటున్నారు. అయ్యా పెద్ద మనిషి, తమరిని ఢిల్లీలో 3 సార్లు కలిసా, విజయవాడలో 3 సార్లు కలిసా, హైదరాబాద్లో 2-3 సార్లు కలిసా, 8-9 సార్లు కలిస్తే ప్రతిసారి ఎవరో కొత్త వ్యక్తులు అనుకుంటాడు ఆయన. ఇన్నిసార్లు కలిసినట్టు ఒక మాజీ ఎమ్మెల్యేని నువ్వు నన్నే గుర్తుపట్టకపోతే ఈరోజు మా ఊరు గ్రామస్తులను అందరూ చెప్తున్నాను, నేను ఎప్పుడైనా అందుబాటులో ఉంటాను, ఎవరినైనా గుర్తుపట్టగలవా అని అడుగుతున్నా. ఈ పోయినసారి కాకుండా తమరికి దాదాపు 20-25 సార్లు ఫోన్ చేసి ఉంటాను నేను, ఏదో టికెట్ కోసం ప్రాధాయపడేదానికి. 25 సార్లు ఒక్కసారి ఫోన్ ఎత్తుకున్నామని అడుగుతున్నా. ఒక్కసారి మీరు కాల్ డేటా చూపించండి. మీరు నా ఫోన్ ఎత్తుకొని మాట్లాడినట్టు కానీ 25 ఫోన్లో ఒక్క ఫోన్ కానీ ఎత్తుకున్నట్టు కానీ మనం కానీ చూపిస్తే నేను దేనికైనా సిద్ధం. నాకు ఒక మాజీ ఎమ్మెల్యేకి, మీ పార్టీలో ఉన్న నాయకుడికి 20 సార్లు ఫోన్ చేసినా ఎత్తుకోలేనటువంటి వ్యక్తికి మీరు ఏమని చెప్పారు? మా ఊరు సెంటర్లో ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటా, ఎప్పుడైనా మీరు ఫోన్ చేయండి, మీ పనులకి నేను సిద్ధంగా ఉన్నా, మీ పనులే నా పనులు అని చెప్పుకుని చెప్పేటువంటి వ్యక్తివి నువ్వు. దీనికి జవాబు చెప్పండి సార్. 25 సార్లు ఒక్కసారి కూడా ఫోన్ ఎత్తుకునేటువంటి వ్యక్తివి అని అంటారు. ఇంకొకరు చెప్పారు, ఒకరు ఎన్ఆర్ఐ, ఇంకొకరు ఎప్పుడు విదేశాలు తిరుగుతున్నారని. తమరేంటి సార్, తమరు ఎప్పుడు ఢిల్లీలో ఉంటారు, మీరు డిఆర్ఐయా, మీరు ఢిల్లీ రెసిడెన్స్ ఇండియన్ నువ్వు ఎప్పుడు చూసినా ఢిల్లీ. నీకు మోడీ గారు ఇంకా పెద్ద పెద్ద అంతకంటే పెద్దవాళ్ళు కనిపిస్తారు కానీ కింద ఉన్నటువంటి కార్మికులు, రైతులు వీళ్ళందరూ కూడా కనిపించరు మీకు. కాబట్టి ఒక అడిగేటప్పుడు ఒక ఎన్ఆర్ఐ కావచ్చు, ఒక డిఆర్ఐ కావచ్చు, ఇంకొక బిఆర్ఐ. సార్ అది బిఆర్ఐ అనేది తర్వాత వస్తాం, మళ్ళీ ఇప్పుడు కాదు, మళ్ళీ వస్తారు కదా వాడు, నేను తర్వాత మళ్ళీ ఎన్నోసార్లు మాట్లాడతాను. ఒక ఎన్ఆర్ఐ అయినా, ఒక డిఆర్ఐ అయినా, ఒక బిఆర్ఐ అయినా ఎప్పుడైనా సరే ప్రజలకి అందుబాటులో ఉన్నారా, ప్రజలకు ఫోన్ చేస్తే ఎత్తుకుంటున్నారా లేదా? విదేశాల్లో తిరగవచ్చు, మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందుబాటులోకి వస్తారా లేదా చూడండి. ఇంకొక విషయం అడిగారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు విదేశాల్లో ఉంటారన్నారు. విదేశాల్లో ఎందుకు ఉంటున్నారండి? కష్టపడుతున్నాడు, 10 రూపాయలు సంపాదించుకున్నాడు. ఆ 10 రూపాయల్లో ఈరోజు 5 రూపాయలు మన ఏరియా కోసం ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తి ఆయన. ఎన్ని వాటర్ స్కీమ్స్ ఇచ్చారు, ఎన్ని దేవాలయాలకు ఆయన డబ్బులు ఇచ్చారు. నిన్న మన శ్రీశైలం బ్రహ్మానంద వాళ్ళకి 11 కోట్లు పెట్టి బంగారు రథం ఇచ్చారు. తమరు ఏమన్నారు ఇచ్చారు సార్? తమరు అన్నారు, నాది ఈ జిల్లా అని, ఈ జిల్లాలో మీ ఊరి పేరు ఇప్పటికే నేను గుర్తు చేశా, తాళ్ళపూడి అని మీకు గుర్తుందో లేదో గుర్తు చేసుకోండి. 8 సంవత్సరాల నుంచి తమరు రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. 8 సంవత్సరాల నుంచి పార్టీలో నెంబర్ 2గా ఉన్నారు. ఈ జిల్లాకి నేను ఇదిగో ఈ కార్యక్రమం చేశాను, ఒక్కటి చెప్పమనండి చాలు. నేను వేరే నేను అడగటం తమని సింపుల్గా అడుగుతున్నా. ఈ జిల్లాని మీరు గుర్తుందా అసలు? ఈ జిల్లాలో మీరు పుట్టారనే విషయం మీకు గుర్తుందా అని అడుగుతున్నా. ఈరోజు ఒకరిని విమర్శించే ముందు అది తెలుసుకోవాలా. ఈరోజు వేమిరెడ్డి గారు ఇంకోసారి ఇట్లా ఎవరికి మా ఊళ్ళో అందరికి అందుబాటులో ఉంటానని చెప్పడం అనేది దుర్మార్గం, ఇది కరెక్ట్ కాదు సార్. మీరు దయచేసి ఏదైతే నా మీద అభండం వేసేసారో kindly withdraw your complaint. వాళ్ళు కంప్లైంట్ అన్నారు కావాలి, నా మీద పెట్టినటువంటి ఆరోపణని వాపస్ తీసుకోమని మాత్రం నేను అడుగుతున్నా. కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పేది కూడా ఈరోజు ఈ ప్రెస్ ద్వారా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే చెప్తా, ఎలక్షన్ అయిన తర్వాత విజయసాయిరెడ్డి గారు మీరు కానీ టీవీలో తప్ప, టీవీలో రోజు కనిపిస్తాడు, ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం ఉంటుంది. ఈ రోజు కూడా అదేదో నిన్న 25,000 కేజీల డ్రగ్స్ కూడా పట్టుకున్నారట నిన్న వైజాగ్లో. దానిలో కూడా వారి మూలాలు ఉన్నట్టుగా రాస్తున్నారు. ఇంతవరకు కన్ఫర్మ్ కాలా నేను చెప్పింది విధంగా. దాని కాకుండా మీరు వారు ప్రజలకు వచ్చే మనిషి కాదు, ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి కాదు. ఏది ఇన్ని కూడా పెట్టుకుని తమరు ఒకరి మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం మానుకొని ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు మంచి మార్గం చేయండి, మంచి చేయండి. మీరు మంచిదే, మీరు గెలిస్తే. కానీ కలబుల్లి మాటలు మాత్రం ప్రజలకు చెప్పకుండా నేను మాత్రం చెప్తూ మరి ఒకసారి నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అంటే ప్రెస్ ద్వారా ఆయన ప్రత్యేకంగా విజయసాయిరెడ్డి గారికి దయచేసి దాన్ని ఆరోపణల్ని వెంటనే ప్రెస్ ద్వారా దానికి వివరణ ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటాను. ఇంకోటి చెప్పేస్తున్నారు, ఆయన కన్ఫర్మ్గా చెప్తున్నారు, ఎవరి ద్వారా తీసుకున్నారు, ఎట్లా ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు, లేకపోతే ఆయన చూసా. చాలా మంది దీనికి రిప్లైస్ కూడా చాలా మంది పెట్టారు మనోళ్ళు కూడా, అయ్యా నువ్వు చూసావని. మరి ఈరోజు నేను 30 కోట్లు నువ్వు అడుగున్నావు, నేను బిల్లాతో సహా చెప్తున్నా, డేట్తో కూడా చెప్తున్నా నీకు. 30 కోట్ల రూపాయలు నువ్వు నన్ను అడిగావు, ఇది తప్పు కదా? నువ్వు అమ్ముతావా పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ నువ్వు అమ్ముతావా? ఈ విధంగా ఎంతమంది నువ్వు దగ్గర దగ్గర ఎన్ని కోట్లు తీసుకున్నారో ఒకసారి లెక్క చూసుకుంటే మళ్ళీ ప్రజలందరూ కూడా తమరు ఎలాంటి వ్యక్తి అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తూ సదరు నాయకుడికి మరి ఒకసారి మీకు మంచి ఆలోచనలు రావాలి, మంచి పద్ధతులు రావాలి. ఏ విధంగా అయితే తమరు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టేదానికి తమరు ఇచ్చినటువంటి అకౌంట్ సరిగా లేకనే ఆయన జైలు పోయింది పాపం. ఆ విధంగా కాకుండా అన్ని మంచి పనులు చేయాలని చెప్పి మీకు మంచి బుద్ధి రావాలని చెప్పి ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా అన్ని సకల దేవుని కూడా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఆలు నేర్పిన మా గురువు గారు వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి ప్రథమంగా మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనందరం కూడా జలదంకి మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ఒక దిశ దశ నిర్దేశం చేసేదానికి మా గురువు గారు ఈ పార్టీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పార్టీ 1900 అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు తలపెట్టినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయ అడుగుజాడల్లో మన సార్ గారికి టికెట్ రాకముందే ఆయన ఆరాధ్య దైవంగా భావించే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అభిమాని. గతంలో ఆయన మిడిమిడి జ్ఞానంలోనే పార్టీకి ఆ రోజుల్లోనే భారీ విరాళం ఇచ్చిన ఏకైక నాయకుడు కూడా మన మండలం నుంచి ఆయనే. ఆయన్ని గుర్తించి 94లో ఆయన్ని కావలి నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిత్వాన్ని బలపరిచి మనకి పంపించినటువంటి ఆనాటి పరిస్థితుల్లో ఘోర ఓటమి పాలైనప్పటికీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో తీసుకొని నేనున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి భరోసాతో 99లో కనీవిని అత్యధిక మెజార్టీతో కావలి నియోజకవర్గానికి ఎంపికైన తర్వాత నిదర్శనంగా కావలికే ఒక ల్యాండ్ మార్క్ తెచ్చిన ఏకైక శాసనసభ్యుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక వంటేరు వేణుగోపాల్ రెడ్డి. ఆ రికార్డును ఎవరు తోసిపుచ్చలేరు. ఈ రోజు జలదంకి మండలం నీటిలో సురక్షితంగా రైతాంగం పండించుకుంటున్నామంటే ఆ సిబిఆర్కి కావలి నుంచి డ్రింకింగ్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి లింక్ కలిపే పైప్ లైన్ వేయబట్టే ఈరోజు మనం అందరం కూడా మన బిడ్డ బిడ్డ తరం కూడా గుర్తుండిపోయే వేణుగోపాల్ రెడ్డి గారు సుపరిచితం అయిపోయిన వ్యక్తి. కాబట్టి మిత్రులారా, సోదరులారా, మనం అందరం కూడా రాబోయే ఎన్నికల్లో కాకర్ల సురేష్ గారి ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించేదానికి మన మధ్య ద్వేషభావాలు ఏమి లేవు. అందరం కూడా కలిసికట్టుగా వంటేరు వేణుగోపాల్ రెడ్డి మన పెద్ద దిక్కుగా భావించి ఆయన అడుగు జాడల్లో మనం ఒక జలదంకి మండలమే కాదు, పాత కావలి నియోజకవర్గంలోనే సార్కి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆయన వెంబడి కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించేదానికి మనం అందరం శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు.
శివరాయి గట్టు వరకు నీళ్లు తీసుకొచ్చి పంటలు పండించినటువంటి నాయకులు మన వేణుగోపాల్ రెడ్డి గారు. ఈ రోజు నాయకులు 36 టీఎంసీలు ఉన్నా కానీ కనీసం బ్రాహ్మణకాకు వరకు కూడా నీళ్లు తీసుకురాలేక వాళ్ళు వచ్చి ఈ మీటింగుల్లో అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. మన నాయకులు చెప్పినట్టు ఆ భగవంతుడు వాళ్ళకి మంచి బుద్ధి కలగజేయాలని చెప్పి తెలియజేసుకున్నా. మనం అందరం కూడా తెలుగుదేశం, మన వేణుగోపాల్ రెడ్డి గారు ఈ మధ్యకాలం వారం రోజుల క్రితమే తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన వెనకాల మనం అందరం కూడా నడిచి ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ గారికి Janasena party, BJP party, Telugu Desam party అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ ముందుగా మన వేణుగోపాల్ రెడ్డి గారికి ఈ మండలం తరఫున స్వాగతం తెలియజేస్తూ ఆయన అడుగుజాడలో మనందరం కూడా నడిచి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.